ఏడోది కదా అది ఆరోదా చాలా గ్రామం. మూలే శివ భవిష్య మూలే శివ భవిష్య రెడ్డి గారు. ఇరవై ఏడు యాభై ఇరవై ఒకటి ముప్పై ఒకటి పాయింట్ ఒకటి
ఈ యొక్క కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి మూడులో మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. మూడో వార్షికోత్సవ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఓల్డ్ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు.
నాలుగు
సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ఇరవై మూడు యాభై మూడు పాయింట్ ఆరు
ఏడవ జత
ఇరవై మూడు
యాభై మూడు
పోటీకి వచ్చాయి. ఎనిమిదవ జత వారు
పాయింట్
ఆరు
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత తుఫాన్ రావణ్ గిత్తల జత బయలుదేరి రావాలి.
ఐదు మేరా భాయ్, ఐదు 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 ఐదవ జత ఐదవ జత
పన్నెండు తొంభై పాయింట్ పది డ్రాప్.
డ్రాపు
ఆరు ఆరు ఆకు
బోల్తా భాయ్. ఓగులంపల్లి భాయ్
ఇరవై ఎనిమిది యాభై మూడు పాయింట్ ఏడు
ఇరవై ఎనిమిది యాభై మూడు పాయింట్ ఎనిమిది.
ఏడు ఏడు.
ఈ జతను గౌరవనీయులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారు ఈ జతను పగ్గాలు చేతబట్టి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రా రమణయ్య రండి, తీసుకో రమణయ్య పగ్గాలు తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి మాజీ ఒంగోలు జాతి పశు పోషకుల వారు కూడా కాడ తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారికి కూడా ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
ఏ లే.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ ఏడవ జత అయినటువంటి మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోడుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జస్విత్ రెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జత తుఫాన్ గిత్త రావణ్ గిత్త బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శాలపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై అడుగుల్లో వస్తుంది సినిమా. బయలుదేరి రావాలి ఎనిమిదవ జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. కేక పోరాటం చేయాలి మిత్రమా. ఎవ్వ కేక ఆషామాషి గారి ఎలా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఏ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! శ్రీ పొలతల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆ! ఆ! ఎవ్వ కేక హా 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 హా. ఏ! ఏమది? ఆ!
రోలి మేడం బుల్స్ వచ్చి పదకొండవ జత అన్న.
ఆహా ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామంజనేయులు గారు గార్లదిన్నె అనంతపూర్ జిల్లా వారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇన్నారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి.
అవకాశం ఉన్నది, పోరాటం చెయ్యాలా? తుక్కు తుక్కే. మూల శివ భవిష్యారెడ్డి గారు, శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జస్విత్ రెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
పదకొండవ జత వచ్చేసి రోలి మేడం గారిదన్న.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. తగ్గని ఎవతకు నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండో స్థానాలకు వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి కూడా వెనకబడి, ఐదవ స్థానానికి వెనకబడి, ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్లుంటది ఒకటే రౌండ్లో ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఉండదు అంతగా. నడుస్తూనే టైమింగ్, నడుచుకుంటే టైమింగ్ కుదరదు. ఏకా
వాడుకు మానిటైజ్ రాని చేస్తాడా?
ఏం మర్చిపోతాను, చేయాల్సిందే. లేకుంటే లెక్క రాదా నుంచి ఆ ముందుంది స్వామికి. ఎనిమిది వచ్చేసి
ఎనిమిదవ జత వారు ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీముల్లా గారు కమ్మాయి, మనుకొండ రామిరెడ్డి గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
జీరో పాయింట్ ఫైవ్ మిలియన్ రావాలా అంటే ఫైవ్ కే. లైవ్ పెడితే బెన్న వస్తుంది, లైవ్ పెడితే బెన్న వస్తుంది.
మీకెంత వచ్చింది బ్రో సబ్స్క్రైబర్స్? ఇరవై వేలు అంట, ఇరవై వేలు.
నూట అరవై మంది చూస్తాను బా.
లైక్స్ ఏం రాలే ఇంకా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మీకు ఏమన్నా వస్తుంది ప్రాఫిట్?
డబ్బులు ఇస్తారు.
వస్తుందా? ఎంత వస్తుంది?
చాలు రెండు వందలు మూడు వందలు.
అంతేనా?
అంత లేదు, వ్యూవర్షిప్ వస్తుంది. మళ్ళీ సబ్స్క్రైబర్ పదివేలు దాటితే మళ్ళీ మనీ వస్తుంది.
రెండు వందలు మూడు వందలు అంటే
ఐదు వందలు ఇచ్చి మిగతా అంతా మీరే తీసుకోండి. ఐదు వందలు ఇచ్చి మీరే తీసుకోండి అంతా వచ్చిందంతా.
ఐదు వందలే.
ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు హైదరాబాద్ కంబైన్ జత. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా. తుఫాన్ గిత్త రావణ్ గిత్త బయలుదేరి రావాలి.
ఒరే అది మమ్మల్ని ఏమైనా దుర్గమినారు మేడం వాళ్ళు కడప ఎలక్ట్రానిక్స్.
ఓలా మేడం తిరుగుతూనే ఉంది.
ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగేశ్వరారెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపవాడు మండలం కడప జిల్లా. రెడీ కావాలి. శ్రీకాంత్ రెడ్డి ఏ ఎక్కడున్నావు? కడపరాలే.
అటు కొట్టేటప్పుడు ఏం వీడియో పక్కా తీస్తాను.
ఏంది బా ప్రశాంతంగా కూర్చున్నారు ఇద్దరు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి, సమయం కావస్తుంది. రెండయ్యా. మూలేశ్వర భవిష్యారెడ్డి గారు, జస్వంత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. సైడ్ సైడ్ ఇవ్వండి, లైవ్ వాళ్ళు లైన్ దగ్గరికి వెళ్ళండి. ఆహాహా! వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా, కెవ్వు కేక. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఈ రౌండ్ లో నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది మీ జతకు.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా. ఎనిమిదవ జత వారయ్యా రండి. ఏమికా కాడి కట్టాలా రావాలా? కేక. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
విద్యా ఓబురెడ్డి బుల్స్ రాలేదన్న ఇక్కడికి.
అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కూర్చొని కూర్చొని అన్ని ఏం కాదులే, ఎద్దులు వచ్చిన కూడా కూర్చోండి చూడు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నా కర్ర ఎవరికాడుంది? రమణయ్యనా? పూల రమణయ్య.
ఒక్క నిమిషం ఉన్నది.
లింగాల ప్రకాశం, లింగాల ప్రకాశం ఎక మూడోదే.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏడంది? అవు, ఎలనూరు కేటగిరీ ఉండేది. నాలుగు సీనియర్ లింగాల.
నాలుగు సీనియర్ దేవరకట్టు.
ఇరవై సెకండ్లు.
అదే కదా నేను చెప్పేది ప్రకాశం.
సమయం పది సెకండ్లు. ఏడవ జత అయినటువంటి శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. రెండు వేల నూట తొంభై నాలుగు.